తెల్లారే తెలుగు కూడా ఈని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దెక్కడి నీ తెలుగు తెల్లారే తెలుగు లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి బతుకు పొటలను తెరచి వ్యాఖ్యాన మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరీ కదల రెడ్డి చుట్టూ దేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లైఫ్ లో తెలుగె